ఇది ఆవలపల్లి ప్రాజెక్టు. శ్రీకృష్ణ దేవరాయలు అప్పుడు కట్టిన ఈ కట్ట, ఈ ప్రాజెక్టును అనవసరంగా రైతులకు ఎలాంటి లబ్ధి లేకుండా కూడా కేవలం మంత్రి గారి స్వలాభం కోసము, ఆయన కాంట్రాక్ట్ స్వలాభం కోసము 2000 ఎకరాలు రైతుల నోరు కొట్టి ఈ రోజు ఈ ప్రాజెక్టును పూర్తిగా రైతులందరూ కూడా కొన్ని వేల మామిడి చెట్లు అయితేనేమి, టెంకాయ చెట్లు అయితేనేమి, అన్ని విధాలు కూడా రైతులు నష్టపోయి ఎంతో మంది రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుని ఈ ప్రాజెక్టు వలన రైతులకు పూర్తిగా ఇక్కడుండే నాలుగు గ్రామాల్లో ముప్పుకు గురైపోతా ఉంటే ఈ మంత్రి, ఈ కాంట్రాక్టర్ ఆయన పిఎల్ఆర్ స్వలాభం కోసము ఈ ప్రాజెక్టు కడతా ఉన్నాడు. ఈ ప్రాజెక్టు పూర్తిగా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. దీని మీద తెలుగుదేశం పార్టీ పూర్తిగా పోరాడింది. న్యాయస్థానాలు కూడా పూర్తిగా ఈ కంపెనీకి 100 కోట్లు జరిమానా విధించి ఈ ప్రాజెక్టు నిలుపుదల చేయాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేసినాయి. అందువలన ఈ ప్రాజెక్టు మీద పూర్తిగా తెలుగుదేశం పార్టీ మద్దతిస్తూ ఇక్కడున్న రైతులకు అందరికి కూడా ఎలాంటి పరిస్థితులు ఈ ప్రాజెక్టు కట్టకుండా పూర్తిగా తెలుగుదేశం పార్టీ వస్తానే పునరుద్ధరిస్తాం. ఇక్కడ రైతులందరినీ కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ.